Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. ఈ వేకువజామున మీ అందరికీ యేసు ప్రభు నామమున శుభములు తెలియజేస్తున్నాను. రండి ఒక కీర్తన పాడుకుందాం. ప్రేమించి నన్ను వెదకితివి, ప్రీతితో నన్ను రక్షించితివి. ప్రేమించి నన్ను వెదకితివి, ప్రీతితో నన్ను రక్షించితివి. పరిశుద్ధముగా జీవించుటకై పాపిని నన్ను కరుణించితివి. పరిశుద్ధముగా జీవించుటకై పాపిని నన్ను కరుణించితివి. హల్లెలూయా, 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 హల్లెలూయా అని పాడెదను, ఆనందముతో సాగెదను, ఆనందముతో సాగెదను. ఈ దిన వాక్యము చదువుకుందాము. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును, నేనును వానిని ప్రేమించి వానికి నన్ను కనుబరుచుకొందును. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభుల వారు తన శిష్యులతో చెప్పినటువంటి ఆజ్ఞా హెచ్చరిక వాక్యం ఇది. ఆయన చెప్తున్నటువంటి మాటల్లో మొట్టమొదటిగా అనే మాట ఏమిటంటే, నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు అని అంటాడు. కనుక ఇక్కడ మనం తెలుసుకున్నటువంటి అంశం ఏమిటంటే, ఈ లోకంలో దేవుడు ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి ఆజ్ఞ, ధర్మశాస్త్ర ఆజ్ఞలన్నిటిని క్రోడీకరించి ఒకే ఒక ఆజ్ఞ మానవ సమాజానికి ఇచ్చినటువంటి ఒక గొప్ప ఆజ్ఞ ఏమిటంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. ఈ ఆజ్ఞని మనం ఏం చేయాలన్నట, మనము ఆ ఆజ్ఞని అంగీకరించాలి.
అంటే ఆజ్ఞని గైకొనాలి, దాన్ని అనుసరించాలి. అంటే మనము క్రియారూపేణ ఈ లోకంలో మన పొరుగు వారిని, మన ప్రక్క వారిని, మన ఇరుగు వారిని మనము ప్రేమించబద్ధులమై ఉంటున్నాం. యేసుప్రభు వారిని గురించి దేవుడు చెప్పినటువంటి మాట ఏమిటంటే, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నాను, మీరు ఈయన మాట వినుడి అని అంటాడు. కనుక యేసయ్య మాట మనం విన్నట్లయితే మనం ఆయనను ప్రేమించినట్లే. మనం ఆయనను ప్రేమిస్తే తండ్రి అయిన దేవుడు మనల్ని ప్రేమిస్తాడు. దీని మూలంగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడైనటువంటి దేవుడు మనల్ని నిత్యము కాపాడేవాడుగా ఉంటాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము మన జీవితంలో క్రైస్తవ జీవితము ప్రధానంగా దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞలను నెరవేరుస్తూ ముందుకు సాగేవారమై ఉన్నాం. ఆ విధంగా దేవుని ఆజ్ఞల్ని పాటిస్తూ గైకొంటూ పొరుగువారిని ప్రేమించేటువంటి ప్రేమ తత్వాన్ని, సత్క్రియల యందు ఆసక్తి కలిగినటువంటి జీవితాన్ని కలిగి ముందుకు సాగాలని, అలా సాగుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక అని ఈ వేకువజామున మీ అందరినీ కోరుకుంటూ మాటలు ముగిస్తున్నాను. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మా జీవితంలో మరి ఒక వేకువజామునిచ్చినందుకై వందనాలు. నాయన, జూన్ మాసమంతా మమ్మల్ని కాపాడి సంరక్షించి భద్రపరిచి జూలై మాసంలోనికి ప్రభు మీరు మమ్మల్ని ప్రవేశింపజేసినందుకై వందనాలు. ఈ మొదటి రోజున ప్రభు మా జీవితంలో నీవిచ్చిన ఆజ్ఞను నాయన మేము పాటించుటకు, పాటించడం ద్వారా నిన్ను ప్రేమించి ప్రభువా నీ ప్రేమను మేము పొంది తండ్రి ప్రేమను చూరగొనడానికి నీవిచ్చినటువంటి లేఖనాలను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ఆ విధంగా నాయన మేము ముందుకు కొనసాగి నీ బిడలంగా నీకు ఇష్టమైన వారంగా ఈ లోకంలో జీవించడానికి మా జీవితంలో సత్క్రియలు జరిగించి నిన్ను మెప్పించడానికి కృప దయచేయమని నాయన ఈ దినమంతటి కొరకు ప్రార్థిస్తున్నాం. వేకోజాము కార్యక్రమాన్ని చూస్తున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.